Hi friends, welcome to my channel. ఇవాళ నేను చేసేది రవ్వ లడ్డు. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైనాక జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మెల్లగా స్పూన్తో కలుపుతూ మాడకుండా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర తీసుకొని మిక్సీ పట్టుకొని రవ్వలో వేసి జీడిపప్పులు వేయించుకున్న జీడిపప్పు కొంచెం ఎలాచి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ పాలు పోసుకొని వేడి పాలు కలపాలి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చేసుకోవాలి. కావలసిన సైజులో లడ్డూలను కట్టుకోవాలి. అంతే, ఇలా రవ్వ లడ్డు ఇలా చేసుకోవాలి. ఎంతో ఈజీగా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. Thank you friends. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like and share and subscribe, అలాగే కామెంట్ కూడా చేయండి.